హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం వెల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ప్యాన్లోకి నేను ధనియాలు తీసుకున్నానండి. ధనియాలని స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకున్నాక పప్పులన్నిటినీ చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను Pachipappu యాడ్ చేసుకున్నానండి. పచ్చిపప్పును కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. 5 మినిట్స్ వరకు పడతాయండి. చల్లార్చుకోవాలండి వేగినాక. నెక్స్ట్ ఇందులో minapappu యాడ్ చేసుకున్నానండి. minapappuను కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పప్పులన్నిటినీ స్లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. minapappuను కూడా చల్లార్చుకుంటున్నాను. ఇక్కడ jeelakara యాడ్ చేసుకుంటున్నానండి. jeelakara కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసానండి నేను, టేస్ట్ బాగుంటుందని. అన్నీ సేమ్ క్వాంటిటీ వాడుతున్నానండి. 1 కప్ 1 కప్ అలా వాడుతున్నాను పప్పులన్నిటినీ కూడా వెల్లిపాయ కారానికి. నెక్స్ట్ ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేశానండి జీలకర్రలో నేను ఫ్రై అవ్వడానికి. ఫ్రై అయినాక పక్కన పెట్టుకోవాలండి చల్లార్చుకోవడానికి. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్స్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసానండి నేను. ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు బాగా ఘాటు వాసన వచ్చేదాకా వేయించుకొని అందులో కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక 1 స్పూన్ పసుపు వేసానండి నేను. పప్పులన్నీ చల్లారిపోయినాక కొన్ని పప్పులు, కొన్ని ఎండుమిరపకాయలు, సాల్ట్ యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్లో గ్రైండ్ చేసుకున్నాక వెల్లిపాయలు యాడ్ చేసుకుంటూ చేసుకోవాలండి, తడవకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై మిక్సీ చేసుకోవాలండి. వెల్లిపాయలు ఎక్కువే పడతాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎలా వేసామో అలానే యాడ్ చేసుకోవాలండి వెల్లిపాయలు కూడా. సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను టేస్ట్కి సరిపడా. ఫస్ట్ పప్పులన్నీ గ్రైండ్ చేసుకున్నాక లాస్ట్లో మాత్రమే వెల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వెల్లిపాయ కారం రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.